Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము గుత్తి వంకాయ కారము ఎలా అయితే ప్రిపేర్ చేద్దామో చూద్దాం ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇంకా లేట్ ఎందుకండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? కావాల్సిన పదార్థాలు గుత్తి వంకాయ అండి. గుత్తి వంకాయ పావు కిలో తీసుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం, ఫ్రై చేసుకోవడానికి ఆయిల్, వాటర్లో ఉప్పు వేసి పెట్టానండి. గుత్తి వంకాయ ఫ్రై చేయడానికి ఫ్రెండ్స్, ముందుగా వంకాయలను చక్కగా మధ్యలోకి ఇలా రెండుగా కట్ చేసి, తర్వాత మళ్ళీ ఇలా ఒకటిగా, మళ్ళీ ఇలా ఇలా 3 టైమ్స్గా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా వంకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని ఈ ఉప్పు వాటర్లో వేసి ఉంచాలి, లేకపోతే వంకాయలన్నీ వగరుగా అయిపోతాయి అన్నమాట. ఉప్పు వాటర్లో వేసిన వంకాయలన్నిట్లో మనం తీసి పెట్టుకున్న సాల్ట్ నుండి ఇలా చక్కగా ఎలా అయితే కట్ చేసుకున్నామో మనం వంకాయలు, ఇలా మనం సాల్ట్ తీసుకొని ఈ మొత్తం పీసెస్లో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రై చేసినా కూడా ఈ వంకాయలు చప్పగా ఉండవు, చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇలా వంకాయలన్నిట్లో మనం సాల్ట్ని ఇలా అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న వంకాయలు చక్కగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి అందులో వంకాయలు ఫ్రై చేసేంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత చక్కగా మనము ఉప్పు చక్కగా అద్ది పెట్టుకున్నాం కదా వంకాయలు, ఈ వంకాయలన్నింటినీ వన్ బై వన్ చక్కగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కాగినది ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఉప్పు అన్ని వంకాయల్లో ఉప్పు అయితే ఇలా మనము అద్దుకొని పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలన్నింటినీ వన్ బై వన్ మనం బాండీలో వేసుకుందాం. ఈ వంకాయలన్నింటినీ చక్కగా మనము ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఇలా అన్ని వంకాయలు ఫ్రై చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా మూత పెట్టేసి వంకాయలన్నీ చక్కగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో చక్కగా మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి.
ఇలా ప్యాన్ మీద మూత పెట్టేసి చక్కగా మనం మగ్గనిస్తే చక్కగా వంకాయలన్నీ కూడా లోపల నుంచి చక్కగా ఫ్రై అవుతాయండి. లోపల అసలు చక్కగా పచ్చిగా కూడా ఉండవన్నమాట. గుత్తి వంకాయ కదండి, అందుకని చక్కగా ఇలా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలా వరకు మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకో 5 నిమిషాల వరకు మగ్గనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ఈ వంకాయలన్నిటిని చక్కగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వంకాయలన్నిటిని మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు చల్లారనిద్దామండి ఫ్యాన్ కింద పెట్టేసి. వంకాయలన్నీ కొంచెం చల్లారినాయండి. చల్లారిన తర్వాత మనం ఇందాక తీసుకున్న కారం అన్నమాట. ఇది గుంటూరు కారం అండి. ఈ గుంటూరు కారం చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ వంకాయల్లో ఈ చిన్నులపై వేసి నూరిన గుంటూరు కారము. ఈ కారం అన్నిటినీ ఈ వంకాయలో చక్కగా ఫిల్ చేసేసి పెట్టేసేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా ముక్కలన్నిట్లో ఎలా అయితే ముక్కలు కట్ చేసామో ఆ ముక్కల్లో మనము ఈ కారాన్ని అన్నిటినీ ఫిల్ చేసేసి వన్ బై వన్ ఒక ప్లేట్లో పెట్టేసేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, వంకాయలన్నిట్లో కూడా చక్కగా కారం ఇలా ఫిల్ చేసేసాను. ఈ వంకాయలు మళ్ళీ మనము ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో వేడెక్కిన తర్వాత మనం కారం పెట్టుకున్న వంకాయలన్నింటినీ చక్కగా ఇలా మనం వేసేసుకోవాలండి. ఇలా చక్కగా మనం ఫ్రై చేసుకుని ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే వంకాయ చక్కగా మనము తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. గుత్తి వంకాయ కారం అన్నమాట ఈ రెసిపీ. ఇలా మీరు కూడా ఇంట్లో చక్కగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ గుత్తి వంకాయ కారం పప్పు చారులో, టమాటా పప్పులో చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయాలి, టేస్ట్ కూడా చూడాలి. టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోలు అయితే అన్నీ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అయితే కొట్టడం లేదు. లైక్ కంపల్సరీగా కొట్టండి friends. Okay friends, bye bye.